నమస్కారములు. నా ఆలోచనలే నా మాటలంటూ మీ ముందుకి నేను 200కు పైగా వీడియోలు చేయడం జరిగింది. దాదాపు 600కు పైగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. వాళ్ళందరూ నన్ను ఆదరిస్తున్నారు. వారందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. నా మంచి మాటలు వింటారో లేదో అనుకున్నాను, ఇంతమంది వింటున్నారు. చాలా చాలా సంతోషం. నిజంగా నా ఆలోచనల్ని మీతో పంచుకోవడానికే నేను ఈ ఛానల్ను పెట్టుకోవడం జరిగింది. నాకు వచ్చే ఆలోచనలు మీకు వస్తున్నాయి, మీకు తెలుసు. ఎందుకంటే మీరు అనుకునేవే నేను అనుకుంటున్నాను కాబట్టి ఇవి తెలియని విషయాలు ఏమీ కావు. అయినప్పటికీ మీతో షేర్ చేసుకోవడానికి, మీతో పంచుకోవడానికే నేను ఈ ఛానల్ను పెట్టడం జరిగింది. నా ఆలోచనలే నా మాటలు. ఎవరినన్నా అడగండి, 45 సంవత్సరాలు దాటితే మాదేముంది, ఏనుగెళ్ళింది తోక చిక్కింది అంటున్నారు చాలామంది. అవునంటారా కాదంటారా? కానీ పిల్లల భవిష్యత్తు కోసం మాత్రం తాపత్రయపడుతూ, ఆయాసపడుతూ, ఆలోచిస్తూ సంపాదించిన ధనం చాలా పిల్లలకు భవిష్యత్తులో ఎప్పుడు కూడా ఇబ్బంది కలగకూడదు. పిల్లలు మాలాగా కష్టపడకూడదు, బాధపడకూడదు, బాధ్యతలు కూడా మోయకూడదు, వాళ్ళను ఏ మాత్రం ఇబ్బంది కలిగించకూడదని సంపాదించడానికి పరుగులు తీస్తున్నారు నేటి మధ్యతరగతి కుటుంబీకులు. వాళ్ళను ధనవంతుల స్థాయిలో ఉంచడానికి వీళ్ళు ఎంత కష్టపడుతున్నారో, ఎంత పరుగులు తీస్తున్నారో అది చేసే వాళ్ళకే తెలుస్తుంది. అవునంటారా కాదంటారా? నిజానికి వాళ్ళ ఆరోగ్యాలు కూడా లెక్క చేయడం లేదు. నా పిల్లల భవిష్యత్తు ధనవంతుల స్థాయిలో ఉండాలన్న ఒకే ఒక సంకల్పం, ఆ సర్వం కోల్పోవడానికి కూడా సిద్ధపడుతున్నారు. కానీ తల్లిదండ్రులు చదువు విషయానికి వచ్చేసరికి మంచి మంచి స్కూళ్ళల్లో చదివించి గొప్ప చదువులు చదివించాలని కార్పొరేట్ స్కూళ్ళకే పరుగులు తీస్తున్నారు. ఎంత ఫీజులైనా చెల్లిస్తున్నారు, చదివిస్తున్నారు. అంతేకాకుండా విదేశాలకు వెళ్ళి చదివించడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఎన్ని డబ్బులు కష్టపడైనా పెట్టేసి వాళ్ళ జీవితం గురించి ఆలోచించడం లేదు. ఏ దేశానికైనా పంపించి ఏ చదువులైనా చదివించడానికి సిద్ధంగా ఉన్నారు. నిజంగా తల్లిదండ్రులు కొవ్వొత్తిలా కరుగుతూ పిల్లల భవిష్యత్తులో వెలుగులు నింపడానికి ఎంత తాపత్రయపడుతున్నారో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అవును, వాళ్ళ భవిష్యత్తును మంచి భవిష్యత్తుగా తీర్చిదిద్దాలనే తాపత్రయం ప్రతి తల్లిదండ్రిలో ఉంటుంది. వాళ్ళ తాపత్రయం నిజంగా అభినందనీయం. 20లో వాళ్ళ కోరికలన్నీ పక్కన పెట్టి 60 వరకు వాళ్ళు పోరాటం చేస్తూనే ఉన్నారు. ఇంకా ఎన్ని రోజులు జీవితాలు అని అప్పుడు వెనుకకు చూస్తే వాళ్లకు ఎక్కచ్చిన మెట్లన్నీ కనిపిస్తున్నాయి. నిజంగా మేము ఈ మెట్లన్నీ ఎలా ఎక్కాం, ఇంత పైకి ఎలా వచ్చాం అని వాళ్ళకే అర్థం కాని పరిస్థితి వచ్చేసింది. కానీ వాళ్ళు మెట్టు మెట్టున ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఎన్నో ఆలోచనలతోటి ఇక్కడి వరకు వచ్చారు. ఇప్పుడు వాళ్ళకేముంది, ముందు గుయ్యే వెనుక నుయ్యి.
అని అనిపిస్తుంది. ఇంట్లో ఇద్దరే మిగిలిపోయారు, వాళ్ళను పట్టించుకునే నాతుడే లేడు. అనాథ ఆశ్రమాలు నిండిపోతున్నాయి. ఎవరు చేసుకున్నటువంటి ఫలితం ఇది ఆలోచించండి. మనం వెనుకకు చూస్తే నుయ్యి కనిపిస్తుంది, ముందుకు చూస్తే గొయ్యి కనిపిస్తుంది. మరి ఇది భగవంతుడిచ్చినటువంటి కర్మఫలమా? దీనిని మీరు చేసుకున్నటువంటి పుణ్యఫలమా? లేక అత్యాశతో, ధనం వ్యామోహంతో, అహంకారంతో మనం తీసుకున్నటువంటి గొయ్యి అవునంటారా కాదంటారా? ఏ తల్లిదండ్రులు చూసినా పిల్లల్ని బాగా చదివించాలి, ప్రయోజకుల్ని చేయాలి, వాళ్ళ పిల్లలకి ఎలాంటి బాధలు కడగకూడదు, వాళ్ళు ఎలాంటి కష్టాన్ని అనుభవించకూడదు, బాధ్యతలు మోయకూడదు, బరువులు మోయకూడదు, ఆస్తిపాస్తులు బాగా సంపాదించి వాళ్ళకి ఇవ్వాలి అని ఎప్పుడూ అనుకుంటూ కష్టపడుతూనే ఉన్నారు. బాధ్యతలంటూ తెలియవు, బరువులంటూ తెలియవు. ఈ విధంగా జరిగేసరికి మొన్నటి మొన్న సంఘటన, పిల్లలకు చదువులు కూడా బాధ్యతగా బరువులుగా ఉన్నాయి ఈ రోజుల్లో. మన ఆలోచనని వాళ్ళపై రుద్ది మనం ఇలా బ్రతకాలి అని ఊకే వాళ్ళను ఆదేశిస్తూ కష్టపెడుతూ ఉంటే ధనవంతుల పిల్లలే మేము ఈ బరువులు బాధ్యతలు మోయలేము అని ఆత్మహత్య చేసుకున్నటువంటి సంఘటనలు ఈ మధ్యనే చోటు చేసుకోవడం జరిగింది. ఎంత దౌర్భాగ్యం చెప్పండి. నిజానికి మనం చేసే పనులు, మనకుంది సామెత ఒకటి, ఎవరు తీసుకున్న గోతిలో వాళ్ళే పడతారు అనేది. ఆ విధంగా మన యొక్క ముందు భవిష్యత్తు జరుగుతుంది, మన శేష జీవితం గడపను ఉన్నాం అని తెలుసుకోవచ్చు దీని ద్వారా. చదువు చదువు చదువు, పిల్లలపై ఒత్తిడి ఎక్కువ అవుతుంది. ఇద్దరు పిల్లలు ఆ బాధ్యతలను మోయలేక మొన్ననే ఆత్మహత్య చేసుకోవడం మనం చూశాం. కాబట్టి మనకు మరి ఎందుకు ఇలా జరుగుతుంది? రేపన్నది లేకుండా ఎప్పుడు ఏం జరుగుతుందని తెలియకుండా భయంతో బ్రతుకుతున్నాం. ప్రతిరోజు ప్రమాదం అంచున అందరం తల్లిదండ్రులం ఉన్నాం. ఎవరికి ఎలాంటి పరీక్షలు పెడతాడు, ఎప్పుడు ఫలితాలు వస్తాయి, మరిచిపోలేని మనోవేదన ఎప్పుడు ఒకసారి అందరము చవి చూడవలసిందే. భగవంతుడు తప్పకుండా అలాంటి రోజు అందరికీ ఇస్తాడు అనే భయంతో బ్రతుకుతున్నాం. రాయి శిలగా మారాలంటే ఖచ్చితంగా ఉలితో చెక్కవలసిందే, ఉలి దెబ్బలు తప్పవు కదా మరి. అదే మరి జీవితం. చాలామంది మంచి మాట పిల్లలకు చెప్తూ ఉంటారు. ఏమని? ఆస్తిపాస్తులు పిల్లలకు పంచడం కాదు, సంపాదించడం కాదు, మంచి సంస్కృతి సాంప్రదాయాలను ఇవ్వండి, వాళ్ళని అలా పెంచండి అని అందరము అంటున్నాం. నాకు మాత్రం నవ్వాలో ఏడవాలో తెలియడం లేదు. సంస్కృతి, సాంప్రదాయాలు, విలువలు గుడి బడిలో చాలా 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 చెప్తున్నారు. సంస్కృతి గురించి చెప్తున్నారు, అది చెప్పడం లేదు అనడం లేదు. సాంప్రదాయాలు చెప్తున్నారు, అది చెప్పడం లేదని అనడం లేదు. చదువులో చెప్తున్నారు, అది అనడం లేదు. మరి మనకు చెప్పిన దానికన్నా ఎక్కువగానే చెప్తున్నారు ఇప్పుడు సంస్కృతి సాంప్రదాయాలను పిల్లలకి. మరి ముందు చెప్పిన దానికన్నా ఎక్కువగానే ఇప్పుడు ఉంది. ఏమైందంటారు? మరి ఎందుకు జరుగుతుందంటారు? ఆలోచించండి. ఫోన్ పై ఉన్నటువంటి ఏకాగ్రత పిల్లలకు, టీవీపై ఉన్నటువంటి ఏకాగ్రత పిల్లలకు లేదు. ఇంకా పరిసరాలను పరిశీలించి బాగా చూస్తున్నారు. వాళ్ళని ఆకట్టుకుంటున్నది పరిసరాలే. కాబట్టి స్నేహితులు, పరిసరాలు వాళ్ళని ఎక్కువగా ఆకర్షిస్తున్నాయి. మత్తు పానీయాలు, మారక ద్రవ్యాలు వాళ్ళను ప్రలోభాలకు గురి చేస్తున్నాయి. ఇలాంటి ఆలోచనలతో వాళ్ళు దగ్గరికి వెళ్తున్నారు వాటి వైపు. మనకు అందరూ అంటుంటారు మంచి కన్నా చెడు తొందరగా ఆకర్షిస్తుందని. ఆ చెడే వాళ్ళకు అందంగాను రుచిగాను కనిపిస్తుంది. తొందరగా వాళ్ళలో పోతుంది, అబ్బుతుంది. అవునంటారా కాదంటారా చెప్పండి. లేకపోతే యువత మత్తు పానీయాలు, మారక ద్రవ్యాలు ఎందుకు అలవాటు పడుతున్నారు చెప్పండి. అవి ఇంటి నుండి వచ్చినవా, గుడి నుండి వచ్చినవా, బడి నుండి వచ్చినవా చెప్పండి చెప్పండి. నా మనసులోని నా ఆలోచనలు మాత్రమే. వాటిని మీతో పంచుకోవడానికి ఈ యూట్యూబ్ ఛానల్ దాదాపు నా వీడియోలో నా ఆలోచనలు, నా అనుభవాలు కలిసి మీతో స్నేహంగా పంచుకోవడం జరుగుతుంది. మీకు నా మాటలు, ఆలోచనలు, మీ అనుభవాలు కూడా ఇలా ఉంటాయి, మీ అభిప్రాయమైనా ఇలా ఉంటుంది అంటే తప్పకుండా కామెంట్ చేయండి. నిజంగా ఇవి నిజం అనిపిస్తే. ముందు మన పిల్లల భవిష్యత్తు ఏ విధంగా మార్పు చేసుకోవాలి, ఎలాంటి సూచనలు కల్పించుకోవాలి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. మర్చిపోకండి. మనసుకు ఆలోచనలు దగ్గరగా ఉన్నట్లు మీకు అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.